Praise the Lord. Telugu Bible Family ప్రేక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. ఈ వీడియోలో అబ్రహాము జీవితం నుండి 15 ప్రశ్నలు మిమ్మల్ని అడగబోతున్నాను. ప్రతి ప్రశ్నకు మీకు సమాధానం చెప్పడానికి 5 సెకండ్ల వరకు సమయం అనేది ఉంటుంది. ఆ సమయం అయ్యేలోపు మీకు తెలిసిన ప్రశ్నలకు సమాధానాలను కింద కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ఈ రోజు బైబిల్ క్విజ్ని స్టార్ట్ చేసేద్దాం. క్వశ్చన్ నెంబర్ 1, అబ్రహాము తండ్రి పేరు ఏమిటి? ఆప్షన్ ఏ ఆదాము, ఆప్షన్ బి తెరహు, ఆప్షన్ సి నోవహు, ఆప్షన్ డి హానోకు. Your time starts now. And the correct answer is option B తెరహు. క్వశ్చన్ నెంబర్ 2, అబ్రహాము ఎక్కడ జన్మించారు? ఆప్షన్ ఏ ఊరు, ఆప్షన్ బి ఐగుప్తు, ఆప్షన్ సి సిరియా, ఆప్షన్ డి ఇజ్రాయేలు. Your time starts now. And the correct answer is option A ఊరు. క్వశ్చన్ నెంబర్ 3, దేవుడు మార్చక ముందు అబ్రహాము యొక్క అసలు పేరు ఏమిటి? ఆప్షన్ ఏ నోవహు, ఆప్షన్ బి అబ్రాము, ఆప్షన్ సి హానోకు, ఆప్షన్ డి యాకోబు. Your time starts now. And the correct answer is option B Abram. Question number 4, అబ్రహాము భార్య పేరు ఏమిటి? ఆప్షన్ ఏ హవ్వ, ఆప్షన్ బి రిబ్కా, ఆప్షన్ సి సారా, ఆప్షన్ డి రాహేలు. Your time starts now. And the correct answer is option C Sarah. Question number 5, అబ్రహామునకు హాగరు ద్వారా పుట్టిన కుమారుని పేరు ఏమిటి? ఆప్షన్ ఏ ఇస్సాకు, ఆప్షన్ బి యాకోబు, ఆప్షన్ సి ఇష్మాయేలు, ఆప్షన్ డి ఇజ్రాయేలు. Your time starts now. And the correct answer is option C ఇష్మాయేలు. క్వశ్చన్ నెంబర్ 6, అబ్రహాము తన భార్య అయిన శారాను తన చెల్లి అని చెప్పి ఏ రాజుతో చెప్పాడు? ఆప్షన్ ఏ సౌలు, ఆప్షన్ బి అబీమెలెకు, ఆప్షన్ సి దావీదు, ఆప్షన్ డి సొలొమోను. Your time starts now. And the correct answer is option B అబీమెలెకు. క్వశ్చన్ నెంబర్ 7, అబ్రహామును దీవించిన షాలేములోని రాజు ఎవరు? ఆప్షన్ ఏ సమూయేలు, ఆప్షన్ బి నాతాను, ఆప్షన్ సి మెల్కీసెదెకు, ఆప్షన్ డి యోనాతాను. Your time starts now.
And the correct answer is option C మెల్కీసెదెకు. Question number 8. అబ్రహాము ఇస్సాకును బలిగా అర్పించడానికి తీసుకువెళ్లిన పర్వతం పేరు ఏమిటి? Option A Sinai, option B Moriah, option C Ararat, option D పైవేవి కావు. Your time starts now. And the correct answer is option B Moriah. Question number 9. Sarah ఎన్ని సంవత్సరముల వయసులో ఇస్సాకును కన్నది? ఆప్షన్ ఏ 60, ఆప్షన్ బి 70, ఆప్షన్ C 80, option D 90. Your time starts now. And the correct answer is option D 90. Question number 10. అబ్రహాము బ్రతికిన సంవత్సరములు మొత్తం ఎన్ని? ఆప్షన్ ఏ 155, ఆప్షన్ బి 165, ఆప్షన్ C 175, option D 185. Your time starts now. And the correct answer is option C 175. Question number 11. అబ్రహామునకు పుట్టిన వాగ్దాన పుత్రుని పేరు ఏమిటి? ఆప్షన్ ఏ యాకోబు, ఆప్షన్ బి ఏశావు, ఆప్షన్ సి ఇస్సాకు, ఆప్షన్ డి ఇష్మాయేలు. Your time starts now. And the correct answer is option C Isaac. Question number 12. Sarah చనిపోయిన తర్వాత అబ్రహాము వివాహం చేసుకున్న స్త్రీ పేరు ఏమిటి? ఆప్షన్ ఏ రిబ్కా, ఆప్షన్ బి లేయా, ఆప్షన్ సి రాహేలు, option D Keturah. Your time starts now. And the correct answer is option D Keturah. Question number 13. లోతును రక్షించడానికి అబ్రహాము ఎంతమంది రాజులను ఓడించాడు? ఆప్షన్ ఏ ఒక రాజు, ఆప్షన్ బి ఇద్దరు రాజులు, ఆప్షన్ సి ముగ్గురు రాజులు, ఆప్షన్ డి నలుగురు రాజులు. Your time starts now. And the correct answer is option D నలుగురు రాజులు. క్వశ్చన్ నెంబర్ 14. అబ్రహాము సోదరుల పేర్లు ఏమిటి? ఆప్షన్ ఏ లోతు మరియు హారాను, ఆప్షన్ బి నాహోరు మరియు హారాను, ఆప్షన్ సి నోవహు మరియు హానోకు, ఆప్షన్ డి పైవేవి కావు. Your time starts now. And the correct answer is option B నాహోరు మరియు హారాను. క్వశ్చన్ నెంబర్ 15. అబ్రహాము సహోదరుని కుమారుని పేరు ఏమిటి? ఆప్షన్ ఏ లోతు, ఆప్షన్ బి నోవహు, ఆప్షన్ సి హానోకు, ఆప్షన్ డి యాకోబు. Your time starts now.
And the correct answer is option A, లోతు. చూసారు కదండి, ఈ రోజు ఈ వీడియోలో అబ్రహాము జీవితం నుండి కొన్ని ప్రశ్నలు మిమ్మల్ని అడగడం జరిగింది. మరొక రోజు మరొక ఎపిసోడ్లో మరొక వ్యక్తి జీవితం నుండి కొన్ని ప్రశ్నలతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. దానికంటే ముందు ఈ వీడియో మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పనిసరిగా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తప్పనిసరిగా మన ఛానల్ కూడా ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching this video. Praise the Lord.